హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే 2x4 tiles వేసుకుంటే ఏం చేయాలని చెప్తున్నా. 2x4 tiles వేస్తే ఖచ్చితంగా స్పేసింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే బెండ్ రాకుండా ఉండడానికి. స్పేస్ పెట్టిన తర్వాత మనం పెట్టేది ఏంటంటే వైట్ సిమెంట్ పెడతారు, అపాక్స్ పెడతారు. అది కాకుండా వైట్ సిమెంట్లో మనం కెమికల్ కలుపుకొని వైట్ సిమెంట్లో మెరుపులు ఈరోజు మెరుపులు పోసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కెమికల్ డబ్బా తీసుకోవాలి. ఇది గ్రౌట్ ప్యాకెట్. గ్రౌట్ తర్వాత కలర్, మనం అది ఏ కలర్ పెట్టుకుంటాం అనేది ఖచ్చితంగా కలర్ ప్యాకెట్ యూజ్ చేయాలి. తర్వాత ఈ మెరుపులు చూడండి. మెరుపుల తర్వాత ఒక డబ్బా రేకు పట్టి తీసుకున్న తర్వాత మనం ఆ కెమికల్ని ఓపెన్ చేసుకొని, కెమికల్ వైట్గానే ఉంటుంది. ఇది అపాక్సీ తోటి కాకుండా కొంచెం మినిమం అపాక్స్ అంత పట్టు ఉంటుంది. ఓన్లీ నీళ్ళు కలిపితే, ఎందుకంటే నీళ్ళు కలపకుండా ఇలా చేసుకోవాలి. నీళ్ళు కలిపితే ఎందుకంటే కొంచెం గట్టిగా ఉండదు, ఎందుకంటే స్పేసింగ్ కాబట్టి 2 mm స్పేసింగ్ కాబట్టి కొంచెం గట్టిగా ఉండకపోవచ్చు. ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుంది. తర్వాత ఇలా వైట్ సిమెంట్ ఫిల్ పోసుకోవాలి. ఇలా వైట్ సిమెంట్ చల్లుకున్న తర్వాత మనం కలర్ యూజ్ చేసుకోవాలి. వైట్ అంటే వైట్ తీసుకోవచ్చు, ఐవేరే కలర్ తీసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా కలరు మనం ఏం పెట్టుకుంటున్నా ఆ కలర్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. యూజ్ చేసిన తర్వాత మనకు చాలా టైం వరకు దాన్ని కలుపుకోవాలి. ఎందుకంటే అలా పోసిన తర్వాత మెరుపు చూడండి, మీరు ఇప్పటివరకు చూసి ఉంటారు అనుకుంటా, తక్కువ శాతం ఇలా మెరుపులు పోసి పెట్టడం. ఎందుకంటే లైటింగ్కు మెరవడానికి ఈ మెరుపులను యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఓన్లీ వైట్ సిమెంట్ పెట్టినా, ఓన్లీ అపాక్స్ పెట్టినా ఆ లుక్ ఉండదు ఈ దానికి. అందుకే ఆ లుక్ ఉండదనే దానికోసం మంచిగా అవుపడాలి, లైటింగ్ అట్రాక్షన్ రావాలి అని మెరుపులను మీరు కూడా ఇక్కడ పెట్టించుకుంటే 2x4 tiles వేసుకుంటే 2x2 వేసుకున్న స్పేసింగ్ పెట్టుకుంటే 2 mm స్పేసర్ అయినా 3 mm స్పేసర్ అయినా గ్యాబులు ఖచ్చితంగా పెడితే ఇలా మెరుపులు తీసుకోండి. మెరుపులు ఉంటే ఏంటంటే లుక్ అవుపడుతుంది. మనం లుక్ ఎందుకంటే అయినా అంటారు, కానీ మనకు ఆ లుక్కు చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. మెరుపులు ఎన్ని తీసుకుంటే అంత మంచిది. చాలా వరకు 5 to 3 minutes ఖచ్చితంగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అందులో లోపల నుండి మొత్తం పునాది నుండి కలిపి డబ్బా మొత్తం కలపాలి. ఎందుకంటే కొంచెం ఉన్నా కూడా ఆ వైట్ అనేది ఏర్పడుతుంది కాబట్టి మొత్తం 1కి 2 సార్లు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసిన తర్వాత మెరుపులు, ఎందుకంటే మెరుపులు నీట్గా అవుపడడానికి లైట్కు అట్రాక్షన్, ఆ మెరుపులు అనేది మెరుస్తాయి అన్నమాట. ఓన్లీ మనం ఐవరీ గోల్డ్ కలర్ అనుకోవచ్చు, ఆ కలర్ మనం వైట్ టైల్స్ ఆపోజిట్ కలర్ తీసుకోవాలి. టైల్స్కు బరాబర్ అదే మిక్సింగ్ తీసుకుంటే అది కలరు అట్రాక్షన్ ఉండదు, ఏముండదు. ఓకేనా?
చాలా వరకు ఇది యూజ్ చేయండి. మెరుపులు ఇప్పటివరకు చాలా వరకు ఎవరు మెరుపులు పోయరు, మెరుపులు యూజ్ చేయరు. ఎందుకంటే మనకు తక్కువ ఖర్చు. అంటే ఇప్పుడు అపాక్స్లా గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది మెరవని, అవి 6800, 6900 అయితే. ఇదంటే ఒక 1000లో, అది 5000, 6000 పెట్టే బదులు ఇది 1000లో వర్క్ అయిపోతుంది ఆ వరకు. ఎందుకంటే మనం ఇది ఎంచుకుంటే మనకు రూపాయి తక్కువ అవుతుంది, మనకు రూపాయి మిగులుతుంది, నీట్గా అవుపడుతుంది. గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి, ఎందుకంటే బాగా లూజ్ లూజ్ కూడా ఉండకుండా చూసుకోవాలి. అంటే మనం కలిపేదాన్ని బాగా లూజ్ ఉండకూడదు, గట్టిగా ఉండదు. ఎందుకంటే గట్టిగా ఉంటే లోపలికి తొందర ఆరిపోతుంది, గట్టి లూజ్ అయితే లోపలికి పోయి తర్వాత హోల్స్ ఇట్లా రంధ్రాలు రంధ్రాలు ఉంటుంది. కాబట్టి <clears throat> మనం కొంచెం గట్టిగా ఉండేటట్టు, మనం పెట్టనీకి అనుకూలంగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఎంత సాధ్యమైతే అంతవరకు అవుపడేలా మెరుపులు చల్లుకోండి అందులో. ఎందుకంటే ప్యాకెట్ దానికి 10, 20, 10 రూపాయలు, 5 రూపాయలు ఉంటుంది. అవి తెచ్చుకొని చాలా వరకు చల్లుకొని పెట్టుకుంటే మనకు అంత అవసరమైతే అట్లా కాకపోయినా స్కర్టింగ్ పెట్టి మన వైట్ సిమెంట్ పెట్టిన తర్వాత కూడా లోపల చల్లుకొని కూడా దాన్ని వైట్ సిమెంట్ మీద కూడా చల్లడానికి ఉంటుంది. కలర్ మీద ఆ లైన్ల మీద చల్లితే కూడా అట్లా కూడా మనకు మంచిగా అవుపడతాయి. ఈ 6-7 వేలు పెట్టి తెచ్చుకోకండి, డబ్బులను కొంచెం వృధా చేసుకోకుండా తక్కువ ఖర్చుతో ఈ వర్క్ నీట్గా ఉంటుంది, మంచిగా అవుపడుతుంది మీకు. సరే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ ఫార్ములా వాడండి, మీకు రూపాయి మిగిలే విధంగానే ఉంటుంది. తక్కువ ఖర్చుతో మీకు వర్క్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది నా పూచి. ఎందుకంటే మెరుపులు చాలా వరకు యూజ్ చేసుకోండి. తర్వాత ఏంటంటే మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి మెరుపులు మేము ఎన్ని చల్లుతున్నామో అవి ఏంటంటే ఒకటి ఏంటంటే వైట్లో గోల్డ్ కలుపుకోండి. ఇది బ్లూ కలర్ కాబట్టి మేము వైట్ తీసుకుంటున్నాం. కలర్కు ఆపోజిట్ కలుపుకోండి, ఎందుకంటే కలర్కు కలర్కు మిక్సింగ్ కలిపినా కూడా అది అవుపడదు. టైల్స్ మళ్ళీ మనం తీసుకునే ఈ వైట్ అంటే కలరు దానికి ఆపోజిట్ మెరుపులు ఇవి తీసుకుంటే అప్పుడే అట్రాక్షన్ అవుపడుతుంది. ఈ టైల్స్ అవి వేరే ఉన్నాయి కాబట్టి మళ్ళీ అదే గోల్డ్ కలర్ తీసుకుంటే కూడా లుక్ అవుపడదు. అందుకే చూడండి మీరు కూడా ఇప్పుడు మూడు కలర్లు ఖచ్చితంగా ఉండాలి. టైల్ ఒక కలరు, వైట్ సిమెంట్ ఒక కలరు, మెరుపులు ఒక కలరు, ఈ మూడు కలర్లు ఉంటేనే మనకు అది అట్రాక్షన్ అవుపడుతుంది. మనకు తక్కువ ఖర్చుతో ఈ వర్క్ అయిపోతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు దీనిని వినియోగించుకోండి. ఎందుకంటే అపాక్సీ పెట్టుకుంటే చాలా వరకు చాలా డబ్బులు అవుతాయి. ఎంవైకేలో ఈ కెమికల్ ఉంటుంది, ఈ కెమికల్ కొనుక్కొచ్చుకోండి. మీకు ఇప్పుడు అది 5-6 వేలు పెట్టి కొనుక్కునే బదులు ఇది ఒక 1000 రూపాయలలో అయిపోతుంది. ప్రతి ఒక్కరు వినియోగించుకోండి, ఎందుకంటే పైసలతోటి కాదు, లుక్ అవుపడుతుంది, చాలా సంవత్సరాలు ఆగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అయితే అపాక్సీ పెట్టుకోండి, ఇది గ్రౌండ్ కాబట్టి 2x2 అయినా 2x4 2x4 ఖచ్చితంగా స్పేసింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే స్పేసింగ్ పెడితేనే మనకు బెండ్లు అనేది ఉంటాయి. 2x4 ఖచ్చితంగా బెండ్లు ఉంటాయి. 2x2 ఉండవు కానీ 2x4 ఏ కంపెనీ తెచ్చుకున్నా మ్యాక్సిమం బెండ్ ఉంటుంది. స్పేసింగ్ పెట్టుకొని స్పేసర్ పెడితేనే బెండు అనేది ఏర్పడకుండా ఉంటుంది. నాకు మంచి కంపెనీ తెచ్చుకున్నాం కదా ఇవి ఇవి అంటారు. ఏ కంపెనీ తెచ్చుకున్నా ఖచ్చితంగా 2x4, 3x3, 2x6, 2.5 5, 2.5 by 5 ఏదైనా ఖచ్చితంగా బెండ్ ఉంటుంది. మనం స్పేసింగ్ పెట్టుకొని ఇలా వైట్ సిమెంట్ ఫిలప్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనకు బెండ్లు అవుపడాయి, కొంచెం మనకు చూడనీకి కూడా లుక్ అవుపడుతుంది. హాల్స్ పెద్ద పెద్దగా ఉంటే ఇంకా మంచిగా 3 mm స్పేసర్ పెట్టుకోండి. ఇది 2 mm కానీ 3 mm పెట్టుకోండి. ఎందుకంటే మన రూము సైజులను బట్టి పెట్టుకోండి. ఎందుకంటే బెండ్లు ఉంటే తాకడం ఉంటుంది. ఖచ్చితంగా 2x4 పెద్ద సైజు టైల్స్ ఖచ్చితంగా బెండ్ ఉంటాయి. చూడండి, ఇలా ఫిలప్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు పెట్టుకోండి. ఎందుకంటే ఇవి గ్యాప్ పెద్దగా ఉండడం వల్ల కొంచెం లోపలికి పోవడానికి ఇబ్బంది పడుతుంది కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు పెట్టుకోండి. రెండు సార్లు పెట్టుకున్న తర్వాతనే ఈ సైడ్కు అంటింది తీసేయండి. మళ్ళీ తుడిస్తే వెళ్ళిపోతుంది, అట ఇబ్బంది పడొద్దు. మనం కూడా పెట్టుకోవచ్చు, మేస్త్రి రావాలి భయం లేదు. మీరు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తక్కువ ఖర్చుతోటి తక్కువ పనితోటి ఒక రేకుపాటి డబ్బా అవి కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ చిన్న ట్రిక్ను వాడండి. ఈ మెసేజ్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మాకు. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం, ఇంకా మంచి మంచి టైల్స్ వీడియోస్ కోసం మీకు మా ఛానల్ సపోర్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా ఫ్రెండ్స్ ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఇంకేమన్నా మంచి మంచి టైల్స్ గురించి ఏమన్నా విషయాలు కావాలన్నా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కదానికి రిప్లై ఇస్తా, ప్రతి ఒక్క డౌట్ క్లియర్ చేస్తా. అన్న ఈ 2x4 అయినా 2x2 అయినా, ఎలివేషన్ టైల్స్ అయినా, బాత్రూమ్ టైల్స్ అయినా, ఏదైనా గ్రానైట్ అయినా, ఏదానికి చిన్న విషయం అయినా పెద్ద విషయం అయినా ప్రతి ఒక్కటి మెసేజ్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కు నేను రిప్లై ఇస్తా, మీకు ఖచ్చితంగా దానికి సమాధానాలు చెప్తా. చూడండి, మీరు చేసుకునే చిన్న చిన్న పనులు ఇలా చేసుకోవచ్చు. ప్రతి దానికి మేస్త్రి రావాలి, మేస్త్రి చేయాలి, టైల్స్ వాళ్ళే రావాలని కాదు. ఇంటికాడ ఖాళీగా ఉంటే కూడా 5-10 నిమిషాలు పైసలు వృధా కాకుండా పైసలను కాపాడుకునేటట్టు చేసుకోండి. అయిపోయిన తర్వాత ఇలా బకెట్లో నీళ్ళు తీసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు తీసుకున్న తర్వాత స్పాంజి బకెట్ తీసుకొని ఇలా తుడవాలి. ఎందుకంటే కొంచెం నీళ్ళు ఉండాలి. క్లాత్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో తుడవద్దు. క్లాత్ పెట్టి తుడిస్తే ఎందుకంటే ఇది మందం వస్తుంది కాబట్టి, వైట్ సిమెంట్ అంటే క్లాత్ పెట్టి తుడుచుకోవచ్చు, అంటే గ్యాబులు దగ్గరకు ఉంటే. ఇది ఖచ్చితంగా నీళ్ళు పెట్టి తుడుచుకుంటేనే మనకు లైఫ్ ఉంటుంది, మళ్ళీ ఉండుడు ఉంటుంది. నేను క్లాత్ పెట్టి తుడితే ఎమ్మటే ఓడిపోవడం జరుగుతుంది. క్లాత్ అస్సలు వినియోగించుకోవద్దు. ఇట్లా తుడిచిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ పేలుతుంది. పేలిన తర్వాత ఒక 12 గంటలు 10 గంటలు ఆరిన తర్వాత అప్పుడు క్లాత్ తోటి తుడుచుకోండి. ఎందుకంటే పేలిందంటే పేలింది మళ్ళా ఉండదు. టైల్ మీ గ్యాబులల్లదే ఉంటుంది ఎప్పుడైనా. టైల్ మీద ఉన్నది ఏ రోజుకైనా పోతుంది. అది మనం ఇంకో సంవత్సరం తర్వాత చూసినా, 6 నెలల తర్వాత తుడిచినా అది ఖచ్చితంగా పోతుంది. ఓన్లీ టైల్స్ గ్యాప్లలో ఉన్నది పట్టుగా ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు తర్వాత ప్యూర్ యాసిడ్ పోసి క్లీన్ చేసినా ఓన్లీ టైల్స్ మీద ఉన్నది పోతుంది, కానీ టైల్స్ మధ్యలో గ్యాప్లు ఉన్నది అస్సలే పోదు. అలాంటిది ఏం పెట్టుకోవద్దు. మీకు ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా, పెద్ద పెద్ద డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Video చూసిన మందికి ప్రతి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు
జరుగు ధన్యవాదాలు.
పూర్తి వీడియో చూసినందుకు. చూడండి లైన్స్ ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తాయి. మనం యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. లైన్స్ మనం నీట్గా ఇట్లా కొడితే నీట్గా రావడానికి ఇంకా దగ్గరికి చూడండి. చూడండి లాస్ట్ ఫైనల్ అంటే ఖచ్చితంగా పేలుతాయి. పేలినామని మళ్ళీ తుడుచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.